Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మాహిష్మతి సామ్రాజ్యంలో పవన్ ఆగమనం. ఏంటి మాహిష్మతి సామ్రాజ్యం, పవన్ ఆగమనం ఏంటి అనుకుంటున్నారా? సో వాస్తవానికి మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు అలాంటి ఒక జంతర్ మంతర్ అంటారు కదా, ఎట్లా అంటే చాలా క్లమ్జీ ఎన్నికలు మహారాష్ట్ర ఎన్నికలు, చాలా అందరూ అందరికీ తెలిసిందే. అటు మహావికాస్ అఘాడి, ఇటు బీజేపీ. సో చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది. అవుట్ ఆఫ్ రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో అరవై ఏడు స్థానాల్లో బీజేపీకి కాంగ్రెస్కి గట్టి పోటీ ఉంది. ఇద్దరు విద విదర్భ ప్రాంతం కావచ్చు, కొంకణ్ కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో ఎంట్రీ అనేది చాలా స్ట్రాటజికల్గా బీజేపీ మూవ్ చేస్తుంది. ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ ఇంకా Janasena అధినేత, అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఆయన ఆయనకున్న సినిమా స్టార్డమ్ని, ఆయన మొన్నటిదాకా మాట్లాడిన సనాతన ధర్మం గురించి, సో ఇప్పుడు ఆయన్ని గనక మహారాష్ట్రలో పెడితే ఇదే ఏదైతే ఆల్రెడీ కొన్ని సర్వేలు మ్యాక్సిమం మహారాష్ట్రలో బీజేపీ వస్తుందని చెప్తున్నాయి. సో మహావికాస్ అఘాడి కొంచెం డౌన్ఫాల్ ఉంది, మోడీ వేవ్ ఇంకా రాహుల్ కులగన్గా మాట్లాడటం మహారాష్ట్రలో ప్రజలకి నచ్చట్లేదు అనేవి చాలా సర్వేలు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తున్న మాటలు. సో ఇలాంటి నేపథ్యంలో సనాతన ధర్మం గురించి చాలా గట్టిగా పోరాడుతున్న పవన్ కళ్యాణ్ని మహారాష్ట్రలో పెడితే గనక బీజేపీ వేవ్ మరింత పెరుగుతుందని మోడీ ఇంకా అమిత్ షా వీళ్ళిద్దరు గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. సో మరో రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో పర్యటించనున్నారు, ఎక్కడైతే బీజేపీ పూర్గా ఉందో. సో ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్యం కొనసాగుతున్న Janasena పార్టీని బీజేపీ పూర్తి స్థాయిలో వినియోగించుకోబోతుంది. పార్లమెంట్ ఎన్నికల సమయంలో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో తెలుగు వారు అధికంగా ఉన్న కాన్స్టిట్యున్సీల్లో పలుమార్లు ప్రచారంలోకి పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. సో తాజాగా ఆయన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో భారీ విజయం సాధించడం కాకుండా ఆయన డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఉండడంతో ఇప్పుడు మహారాష్ట్రలో జరగబోయే పవన్ ఎన్నికలకు పవన్ కళ్యాణ్ ఎలాగైనా రంగంలో దింపాలని చెప్పి ఎన్డీఏ గట్టి స్కెచ్ చేసింది. సో ఇందులో భాగంగా తెలుగు వారు అత్యధికంగా ఉన్న పలు కాన్స్టిట్యున్సీల్లో ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో దాదాపు రెండు రోజుల పాటు ఆయన మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై ఇరవైనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సో ఎంత అంటే ఎలా ఎంత స్ట్రాటజికల్గా బీజేపీ మూవ్ చేస్తుందంటే కొన్ని ఏదైతే సర్వేలు మహావికాస్ అఘాడికి లేదు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వస్తాయన్న కొన్ని సర్వేలకి ధీటుగా ఇప్పుడు మళ్ళీ ఇంకా సర్వేలు చేపిస్తుంది అండ్ గ్రౌండ్ రియాలిటీ కూడా తెలుసుకుంటుంది. నిజంగా మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ ప్రచారం చేసినంత మాత్రాన బీజేపీ గ్రాఫ్ పెరిగే యోచన ఉందా లేదా అని మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.